అందరికీ అన్మోల్ డైరీ వ్లాగ్. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈ తుఫాన్ కారణంగా, మొంథా తుఫాన్ కారణంగా మాకైతే హాలిడే అయితే ఇచ్చారనమాట. మా సైడ్ అయితే వర్షం చూడండి ఇప్పటి వరకు ఫుల్గా వచ్చింది, ఇప్పుడే కొంచెం తగ్గినట్టుంది. ఇప్పుడే కొంచెం వర్షం అయితే తగ్గింది ఫ్రెండ్స్. నేనైతే కిచెన్లో నుంచి చూపిస్తున్నాను. ఇప్పటివరకు అయితే ఫుల్గా అయితే వర్షం అయితే ఇప్పుడైతే కొంచెం తగ్గింది. ఏంటంటే నేను మార్నింగ్ స్కూల్ ఉంటుందని చెప్పేసి పిల్లలు ఈ వర్షానికి ఏం తింటారు అనేసి నేనైతే టమాటా రైస్ అయితే చేశాను. బాస్మతి బియ్యంతో టమాటా రైస్ చేశాను చూడండి. ఇది ఫ్రెండ్స్, నేను టమాటా రైస్ అయితే చేశాను. స్కూల్ ఉండే కదా తినేసే వాళ్ళే, కానీ ఎప్పుడైతే గ్రూప్లో మెసేజ్ అయితే వచ్చిందో స్కూల్ లేదని చెప్పేసి ఇంకా మా సార్ అయితే వెంటనే వెళ్ళి వర్షం వస్తుంది కదా, పిల్లలు ఇంకా రైస్ ఏం తింటారో, కర్రీ ఏమి లేకుండా అట్లా ఊరికే ఏం తినలేరు, ఇంట్లో ఉన్న వాళ్ళకి బోరు కొడుతుంది కదా, నేనైతే చికెన్ తీసుకొస్తా ఈరోజు అని చెప్పేసి వెళ్ళి మా సార్ 7కే వెళ్ళి water can and chicken అయితే తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. చికెన్ అయితే కేజీ అయితే తీసుకొచ్చారనమాట. చూపిస్తా చూడండి, కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకొకైతే ఇంకా చికెన్ కర్రీ అయితే చేయాలి. ఏంటంటే మాకైతే ఏమి ఇది కార్తీక మాసం కదా, మేమైతే చర్చికి వెళ్తాం కదా, మాకు అలాంటి ఫార్మాలిటీస్ అయితే ఏమి లేవు. మళ్ళీ మీరు కామెంట్ చేయొచ్చు, కార్తీక మాసంలో చికెన్ తింటారా మీరు అని చెప్పేసి చేయొచ్చు. అందుకని నేనే ముందే చెప్తున్నాను అనమాట, మాకు అలాంటివి ఏమి ఉండవు, మేమైతే తింటాము, బాగా ఫస్ట్ తింటాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే తాలింపులు వేసుకుంటున్నా. ఈ తాలింపులు వేసుకున్న తర్వాత ఈ చిన్న రోడ్డు ఉంది కదా, ఈ చిన్న రోట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి అయితే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరాలి. మిక్సీ అయితే పాడైంది కానీ మిక్సీ అయితే బాగు చేయించలేదు. ఈ రోజు కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అని చెప్పి మిక్సీ అయితే పంపించాలి, బాగు చేయించాలి. ఏంటంటే చలికాలం కదా, ఇన్ని రోజులంటే పిల్లలకి మార్నింగ్ నేను రైసే పెట్టేదాన్ని టిఫిన్ కింద, బ్రేక్ఫాస్ట్ కింద. కానీ చలికి వాళ్ళు మార్నింగ్ రైస్ తినంటే ఇంక తినలేకపోతున్నారు. ఇక్కడ నుంచి ఇడ్లీ అయితే వేయాలనుకుంటున్నా. సో ఇంకా అందుకని ఈరోజు అయితే మిక్సీ అయితే ఇంకా రిపేర్ చేయించుకు రావాలి. మా సార్ని పంపిస్తా, పంపించేసి బాగు చేయించుకొస్తా. కర్రీ అయితే ఇంట్లో అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. సాల్ట్ అయితే వేసుకున్నా. ఈ సాల్ట్తో ఈ చికెన్ అయితే మగ్గుతుంది కదా, ఇది మగ్గేలోపు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్.
ఇక మా సార్ అయితే అల్లం వెల్లుల్లిపాయలు అయిపోయిందని చెప్తే తీసుకొచ్చారనమాట మార్నింగ్. ఇవైతే మిక్సీ బాగా చేసుకొచ్చిన తర్వాత మొత్తం పట్టు అయితే వేసుకోవాలి, మిక్సీలో పెట్టుకోవాలి. సాల్ట్ అండ్ పసుపు ఉంటుంది కదా, రెండు కలిపి అయితే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఉంటుంది అనమాట, నిల్వ ఉంటుంది. కానీ నేనేం అట్లా ఏం చేయను, ఇప్పుడు కొంచెం టైం సరిపోవట్లేదు అని చెప్పేసి చేద్దాం అనుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లిపాయలు అయితే నూరేసుకుందాం. ఫస్ట్ అయితే అల్లం కీరుతున్నా. అల్లం వెల్లుల్లిపాయలు అయితే నూరేసేసాను. ఇగో ఈ రోట్లోనే నూరాను అనమాట. వేసాను ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ చేసిన టమాటా రైస్ అయితే ఉంది, ఇంక దీంతోనే చేస్తాను. ఇప్పుడైతే రైస్ అయితే చేయను అనమాట. చికెన్ కర్రీ అయితే వంట అయిపోయింది ఫ్రెండ్స్. వండిన తర్వాత ఇంకా పిల్లలకు పెట్టేసి మేము కూడా తిన్న తర్వాత ఇంకా ఏంటి ఇంటి దగ్గరే ఉన్నాం కదా, పిల్లలకైతే స్నాక్స్ పెట్టడానికి ఏమీ లేవని చెప్పేసి నేనైతే శనగపిండి మొన్న మన ఛానల్లో నేను బజ్జీలు అయితే వేసాను కదా శనగపిండి, ఆ రోజే కిలో అయితే తీసుకొచ్చాను అనమాట. చక్రాలు పోద్దామన్న ఆలోచనతో తీసుకొచ్చాను. ఆ రోజు బజ్జీలు అడుగుతున్నా అని చెప్పేసి బజ్జీలు అయితే వేసాను అనమాట. మిగిలింది శనగపిండి ఇప్పుడు వరిపిండి అయితే తెప్పించి, వరిపిండి అయితే నేను బియ్యం పట్టించడానికి లేదు ఫ్రెండ్స్, మొత్తం అన్నీ క్లోజ్ ఉన్నాయి కదా షాప్స్ వర్షం కారణంగా. ఇక అందుకే నేను షాప్లోనే తెప్పించాను అనమాట. మా బ్యాక్ సైడ్ ఉండేది మిల్లు పట్టే బియ్యం మిల్లు పట్టే పిండి మిల్లు, అదైతే లేదనమాట, ఓపెన్ చేసి లేదు. ఇక అందుకే నేను షాప్ దగ్గర తెప్పించేసి ఇంకా కలుపుతున్నాను అనమాట. ఏంటంటే నేను ఒక పావు కిలో బజ్జీలు వేసాను, పావు కిలో పిండి వరకు, ముప్పావు కిలో ఉంటుంది. ముప్పావు కిలో శనగపిండికి నేను హాఫ్ కిలో వరిపిండి అయితే కలిపాను అనమాట. బియ్యపు పిండి, వరిపిండి అంటే మళ్ళీ ఏంటనుకోవచ్చు, బియ్యపు పిండి కలిపాను. కలిపి అందులో మిక్స్ చేసిన తర్వాత అందులో సాల్టు, కారం, నెక్స్ట్ పసుపు, ఇంకా వాము. చూడండి పసుపు, కారం, సాల్టు, ఇంకా వాము. వాము అనేది అందరూ దంచి వేస్తారు కదా, అంటే మిక్సీ పొడిలాగా చేసి వాము అనేది కలుపుతారు. ఏంటంటే ఎందుకంటే అది చక్రాలు పోసేటప్పుడు అందులో దిగవు, కంతల్లో దిగవన్న ఆలోచనతో వాము పొడిగా చేసి వేస్తారు. కానీ నేనైతే పొడిగా చేయను ఫ్రెండ్స్. వాము ఎలా ఉందో ఇంకా అలానే వామే వేస్తాను మొత్తం. ఎందుకంటే ఇప్పుడు వాము ఇప్పుడు మనం పిల్లలు తినేటప్పుడు చక్రాలలో ఉంటుంది కదా, ఆ వాము అనేది పిల్లలకి పంటి కింద నలిగితే అంటే వాళ్ళు నమలాలి. అలా నమిలినప్పుడు ఆ వాములో ఉన్న రసము వాళ్ళ కడుపులో కంటే వెళ్తుంది కదా, వెళ్తే అప్పుడు వాళ్ళకి కొంచెం స్టమక్ పెయిన్ కానీ డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ అది సాల్వ్ అవుతుంది. అది నా వరకు నా ఉద్దేశం అనమాట. సో అందుకని నేను ఎప్పుడైనా సరే చక్రాలు వండేటప్పుడు వాము అనేది దంచను. దంచకుండా వాముని అట్లనే వేసేస్తాను అనమాట, కలిపేస్తా. పిల్లలు తినేటప్పుడు అది పంటి కింద పడి అది నలుగుతుంది కదా, ఆ ఫ్లేవర్ అనేది మొత్తం పిల్లల కడుపులోకి వెళ్తుంది. వెళ్ళి ఇంక అప్పుడు అది కొంచెం డైజెషన్కి స్టమక్ పెయిన్కి మంచిగా యూజ్ అవుద్దన్న ఆలోచనతో నేనైతే అలానే చేస్తాను. మీకు ఎవరికైనా ఈ టిప్ యూజ్ అయితే ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేయండి, ఓకేనా. ఇంక ఇక్కడ తర్వాత అయితే వాటర్ అయితే పోసుకొని, వాటర్ అయితే చిన్న చిన్నగా కాదు, ఎక్కువ మోతాదులో కూడా పోసుకోవచ్చు అనమాట. వేసేసి ఇంకా మిక్సీ అయితే చేస్తున్నాను, పిండి అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. ముద్దలాగా అయ్యే వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం హార్డ్గానే ఉంటుంది కానీ చేయాలన్నమాట. జిగట జిగటగా వస్తుంటుంది కదా శనగపిండి. ఇంకా అదే ఓపికగా నేను ఇక్కడ ఏంటంటే నాకు బేషన్ ఉంది కదా, ఇప్పుడు పిండి తీసుకున్న బేషన్ అది ఇంకోటి ఉండేది ఉంది నాకు. అందులో ఏంటంటే ఆనియన్స్ వేసాను, అది కొంచెం సైజు పెద్దది, అందులో ఆనియన్స్ వేసాను అనమాట. ఆనియన్స్ వేసే ఇదేమో కొంచెం సైజ్ చిన్నది, పిండి ఏమో బేషన్కి నిండిపోయింది, ఎక్కువైపోయింది. సో ఇంకా అందుకని ఇంకా అట్లా ఎడ్జెస్కి వస్తుంది, చిన్న చిన్నగా కలుపుతూ ఉన్నాను అనమాట. కొంచెం పెద్దది తీసుకోవచ్చు కదా అక్క అని అనొచ్చు. ఇంకా నా దగ్గర ఉన్నాయే 2 బేషన్స్, ఒక దాంట్లో అది కొంచెం పెద్దది, కాకపోతే అందులో ఆనియన్స్ వేసా, ఆనియన్స్ పోసా అనమాట. ఈ కింద అయితే ఖాళీగా ఉంది అని చెప్పేసి ఇందులో కలిపాను. డబరాలు ఉన్నాయి అనుకోండి, కానీ ఏమో బేషన్ బాగుంటుంది కదా అన్న ఆలోచనతో ఇందులో స్టార్ట్ చేశాను. తర్వాత వచ్చింది ఇక మళ్ళీ ఎందుకులే అన్నీ ఎంగిల్ అవుతాయి, అన్నీ రుద్దాలి, నేనేగా చేయాల్సిందని ఇంకా అందులోనే అడ్జస్ట్ చేస్తూ పిండి అయితే కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఖాళీగా ఉన్నాము, ఎందుకు ఎలాగో ఉంది పిండి తీసుకొచ్చాను అంటే నేను మొన్న సండేనే వేద్దామనేసి తీసుకొచ్చాను అనమాట. కాకపోతే ఇంకా వేయలేదు ఆ రోజు కుదరక. సో అందుకని ఇంక ఇప్పుడు ఎట్లాగో ఖాళీగా ఉన్నాము అని చెప్పేసి ఇంకా వేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట.
ఫ్రెండ్స్ గిద్దెలు కూడా నేను కడిగి పెట్టుకున్నాను అనమాట. గన్ను ఉంది కానీ నేను గిద్దెలే ఉన్నాయి ప్రజెంట్ నా దగ్గర.
ఇవైతే చక్రాల గిద్దలు.
గన్ను అయితే ఇంటి దగ్గర ఉందనమాట.
ఇప్పుడైతే గన్నులు వచ్చాయి కదా, నా దగ్గర అంటే గన్ను కూడా ఉంది, కాకపోతే ఇంటి దగ్గర ఉందన్నమాట.
చూడండి పిండి అయితే ఇప్పుడు ఇలా అయితే కలిపి పెట్టుకున్నా. నేనైతే గిద్దెల్లో పెట్టుకొని ఇదైతే వేసా.
ఇప్పుడైతే ఇవి చక్రాల గిద్దలు. నేను సత్తుపల్లి వచ్చిన తర్వాతే లాస్ట్ టైం ఒకసారి చేశాను చక్రాలు.
ఇక్కడైతే బాండీ అయితే పెట్టాను, ఇదైతే హీట్ ఎక్కుతుంది. ఇది తడి ఆరిపోయిన తర్వాత ఇందులో అయితే ఆయిల్ అయితే వేస్తాను, చూపిస్తాను చూడండి.
ఇంకా అప్పుడైతే కొన్నా అనమాట సత్తుపల్లిలో. ఒక 30 రూపీస్ ఏమో అయ్యాయి అంతే. అవి 2 ప్లేట్స్ అయితే ఇచ్చారు. ఒకటైతే సన్నగా ఉండే చక్రాలు, ఒకటేమో కొంచెం లావుగా అయితే ఉంటవి.
చక్రాలమ్మా, శనగపిండి చక్రాలు.
ఫస్ట్ అయితే సన్నగా ఉండేది పోసా అనమాట.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత హీట్ ఎక్కేసరికి మనమైతే ఇందులో ఇదైతే పెట్టుకుందాం.
పోస్తే ఏమైందంటే నేను స్పూన్ అయితే హెల్ప్ తీసుకుంటున్నాను.
పిండి అయితే ఇందులో పెట్టుకుందాం స్పూన్ వాములాగే వేసాను కదా, అది అలా వేయడం వల్ల ఏంటంటే అందులో హార్డ్గా పడ్డదనమాట. ఒత్తేటప్పుడు గిద్దెలు ఒత్తేటప్పుడు హార్డ్గా అనిపించింది. సో ఇంక నేను తర్వాత 2 సార్లు పోసిన తర్వాత ఇంకా అది రిమూవ్ చేసేసి కొంచెం సైజు కొంచెం లావున్న చక్రాలు అయితే పోసాను.
ఇదైతే లూజ్ లూజ్ కలుపుకోకూడదు ఫ్రెండ్స్. ఏంటంటే దీంట్లో వేసేటప్పుడు ఈ పిండి అనేది ఇట్లా పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కలుపుకున్న కన్సిస్టెన్సీ ఎట్లుందో చూద్దాం.
సేమ్ బాగుంటుంది, ఏదైనా టేస్ట్ ఒకటే, కాకపోతే ఇది కొంచెం లావు ఉంటుంది. నేను ఫస్ట్ పోసింది ఏంటంటే కొంచెం సన్నగా ఉంటుంది అనమాట.
ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఒకసారి టెస్ట్ చేసుకుందాం.
సో ఇంకా అందుకని ఇంకా సన్నగా పోసింది ఏంటంటే చిక్క అంటే ఒత్తుగా వస్తుంది చిన్నగా, అది టేస్ట్ బాగుంటుంది.
చెప్పాను కదా బజ్జీలు వేసేటప్పుడు అయితే చెప్పాను కదా ఇట్లా కొంచెం అనేది వేస్తే అది పైకి వస్తే ఆయిల్ అయితే హీట్ ఎక్కినట్టు అని చెప్పాను కదా. చూద్దాం, ఇంకా అవ్వలేదన్నమాట,
సన్నగా పోసిన చక్రాలు టేస్ట్ బాగుంటుంది. ఇది లావుగా పోసింది ఏంటంటే మధ్యలో హోల్ వస్తుంది.
ఇంకా అవ్వలేదన్నమాట, అవుతుంది.
మనం లావుగా పోసాం కదా, మధ్యలో హోల్ అనేది వస్తుంది. నాకైతే వస్తుంది హోలు. హోలు రాకుండా ఇంకేమైనా టిప్స్ ఉంటే మీరు చెప్పండి, నేను నెక్స్ట్ టైం కంపల్సరీగా ఫాలో అవుతాను. ఆ హోల్ వస్తుంది కదా, ఇంకా పిల్లలేమో సన్నగా పోసింది ఇష్టంగా తిన్నారు, కానీ ఏంటంటే వాము వల్ల అది దిగకపోవటం వల్ల నేను చేంజ్ చేసి వేరే పెద్ద కందలతో పోయాల్సి వచ్చింది.
ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కినట్టు అనిపిస్తుంది, కొంచెం వేసుకుందాం.
ఇంక ఇక్కడైతే నేను టెస్ట్ చేస్తున్నాను అనమాట. కొంచెం వేసి చెప్పాను కదా బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది లేదనేది కొంచెం డాట్ వేస్తే అది పొంగుకుంటూ పైకి వస్తే అది హీట్ ఎక్కినట్టు అని చెప్పాను కదా.
బజ్జీలు పొంగితే హీట్ ఎక్కినట్టు. ఓకే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది.
ఇంకా అంతే, ఇది అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే చెప్తున్నాను.
ఇప్పుడైతే మనం ఇప్పుడైతే పోద్దాం, చూపిస్తా చూడండి.
ఇంకా నేనైతే పోస్తాను ఇంక తర్వాత ఇంకా బాబు అయితే వీడియో తీస్తున్నాను, నేనైతే చక్రాలు పోస్తున్నాను చూడండి. ఇప్పుడు పోసే అయితే సన్న చక్రాలు, ఇవైతే 2 టైమ్సే పోసాను, రెండే పోసాను అనమాట. 2 పోసింది. ఇప్పుడు చూడండి హార్డ్గా ఒత్తుతున్నాను. ఇక 2 సార్లు పోసిన తర్వాత ఇంకా పెద్ద చక్రాలు అయితే ఇంకా పోసాను అనమాట. ఇంక ఇవి ఆఫ్ చేసేసి ప్లేట్ మార్చేసి పెద్దవి పోసాను. ఈ 2 ఆయిల్ అంటే 2 చక్రాలు 2 సార్లు పోసా కూడా నేను పోసింది పోసినట్టు మా సారు మా పిల్లలు ముగ్గురు కూడా, నేను ఒక పక్క పోస్తుంటే వాళ్ళు ఒక పక్క, ఒక పక్క పోస్తుంటే ఒక పక్క ఇష్టంగా తిన్నారనమాట.
ఎయిర్ అయితే పట్టేసి ఇలా సౌండ్ అయితే వచ్చింది. అదే చూస్తున్నా.
నేను ఎప్పుడైతే పెద్ద చక్రాలు స్టార్ట్ చేశానో ఇంకా మళ్ళీ నా వైపు రాలేదు. తింటారనుకోండి, కాకపోతే ఇంకా అక్కడ వరకు వాళ్ళ కడుపు అయితే నిండిందని నేను అనుకుంటున్నాను. ఇక తర్వాత అయితే వాళ్ళే తింటారు, స్నాక్స్ కింద పెడితే స్కూల్కి తింటారని. ఇంకెట్లాగో వర్షం వస్తుంది, ఇంకా ఊరికే వాళ్ళకి ఆకలి వేస్తుంది, ఏదో ఒకటి అడుగుతారు అనేసి ఇంకా ఆ ఉద్దేశంతో పోసాను అనమాట.
ఏంటి ఆయిల్ చింతలు ఇక్కడ
ఫోన్ దాంట్లో వేసుకోరు.
ఒకసారి చూపించు, డాడీని చూపించు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends, bye friends.
ఎక్కడికి వెళ్తున్నారు friends?
Zoom meeting friends. Now I am attend a
అక్కడ పెట్టు మమ్మీ. ఎన్ని గంటలు పట్టిద్దా?
ఈవినింగ్ వరకు పడతాయి, అవి చాలా టైం పడతాయి. చక్రాలు ఈజీ ప్రాసెస్ అనుకుంటాం కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్. గ్యాస్ ఎంత అయిపోతుందో చూడు.
అందుకనే పెద్దోళ్ళు అంటారు కట్టెల పొయ్యి మీద వండటం.
అందుకే కట్టెల ఏదైనా సరే వంటలు వండేటప్పుడు పిండి వంటలు కట్టెల పొయ్యి మీదే వండుతారు. విలేజ్లో అయితే కట్టెల పొయ్యి ఉంటుంది, మరి ఇక్కడ మనకి ఏముంటుంది? మన ఊరిలో పకోడీ చేసుకున్నాం చక్రాలు అండి. ఫైనల్కి ఇంకో లాస్ట్ అయితే వేసేసాను, ఇంకా అయిపోయింది పిండి. ఇంక ఇవి అయితే చక్రాలు అయితే ఇన్ని అయితే అయ్యాయి ఫ్రెండ్స్. కేజీ ముప్పావు కిలో పిండి అయితే కలిపాను కదా, ఇన్ని అయితే అయ్యాయి అనమాట. పిల్లలకైతే ఒక 10 డేస్కి వస్తాయి. నెక్స్ట్ ఇంక ఈ గిన్నెలు కూడా నానబెట్టేసాను. నెక్స్ట్ ఇంక ఇది ఒక్కటి అయిపోతే మాత్రం పని అయిపోతుంది. ఇవన్నీ మాత్రం ఒక డబ్బాలోకి సర్దేసి ఇంకా ఇక ఒక 1 అవర్ అయితే రెస్ట్ అయితే కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. పడుకోవాలి, బాగా టైర్డ్ అయ్యాను. ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నామనే కానీ ఈ మార్నింగ్ నుంచి వర్కే సరిపోయింది, ఇంకా అసలు రెస్ట్ అంటే లేదు. సో ఇంక ఇప్పుడైతే కాసేపు అయితే ఇంకా పడుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? మరి మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, యూస్ఫుల్గా అనిపించిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ మరి.